పదమాలు
ఏ
మన యొక్క శబ్దం కాపుల సెలవడలేదు బామా పదమాలు. అమ్మవారు అక్కడ పదమాలు ఎన్నటువంటి అక్కడ నడిచిన పాదాలకైనా రామ రామ.
నడిచిన పాదాలకైనా
అక్కడ బుగ్గలొస్తాయి ఉన్నాయమ్మా రామ రామ.
బొగ్గలొస్తున్నాయేమో రామ రామ.
బుగ్గలొస్తాయి ఉన్నాయమ్మా రామ రామ.
బొగ్గలు
ఉన్నాయమ్మా రామ రామ. ఊపిన చేతులకు రామ రామ.
ఊపిన చేతులకు రామ రామ.
ఊళ్ళు దిగుతాయి ఉన్నాయేమో రామ రామ. ఇక్కడ కలకాల కన్నీరైన రామ రామ.
కన్నీరైనా రామ రామ.
కన్నీరు తీయబట్టే రామ రామ.
కన్నీరు తీయబట్టే రామ రామ.
ఇక్కడ సీమన్న దొగవాదే రామ రామ.
శ్రీమన్నారాయే రామ రామ.
ఇది సింగార పడివి బామ రామ రామ.
అక్కడ సింగాల పడివిలోన రామ రామ.
ఇది అద్దన్న ఆడవాదు రామ రామ.
అదన్న వాడరాదు రామ రామ.
ఈ గద్దాన పడివిలోన రామ రామ.
గద్దాల పడివిలోన రామ రామ.
ఇక్కడ మీద మిన్ను కట్టబట్టే రామ రామ.
అక్కడ వెనువెన్ను కొట్టబట్టే రామ రామ.
కింద ధరణి గాలబట్టే రామ రామ.
రామబట్టే రామ రామ.
ఏమి చేతు పదమాల రామ రామ.
ఏమి చేతు పదమాయ రామ రామ.
ఆడి పక్షి మగ పక్షి రామ రామ.
ఆడి పక్షి మగ పక్షి రామ రామ.
మనము పక్షిల రీతిగానే రామ రామ.
పక్షుల రీతిగానే రామ రామ.
వారి వచ్చి పదుమాల రామ రామ.
ఆడి పక్షి ప్రభుమాల రామ రామ.
దొడ్డరాజుల బిడ్డేమో రామ రామ.
దొడ్డరాజుల బిడ్డ ఏమో రామ రామ.
ఇక్కడ పాల పండ్లు పనస పండ్లు రామ రామ.
పాల పండు పంట పండు రామ రామ.
దేవుడు తెంపుతున్నాడమ్మో రామ రామ.
అరే అరే దేవుడు తెంపుతున్నాడమ్మా రామ రామ.
పండ్లు తింటయున్నాడేమో రామ రామ.
దేవుడు పండ్లు తింటున్నాడమ్మా రామ రామ.
బామ మీకంటే ఎక్కువనే రామ రామ.
నీకంటే ఎక్కువనే రామ రామ.
నాకు ఎవ్వరున్నారమ్మా రామ రామ.
నాకు ఎవరున్నారమ్మా రామ రామ.
ఆడి బాల పదుమాల రామ రామ.
ఆడి బాల మధుమాల రామ రామ.
తల్లికొక్క బిడ్డ బొమ్మ రామ రామ.
తల్లికొక్క బిడ్డ ఉన్నా రామ రామ.
ఏమి రాతలాయమనయో రామ రామ.
ఏమి రాజనాయనయ్య రామ రామ.
గొప్పన కురువల్లకైనా రామ రామ.
గొప్పని గురువల్లకైనా రామ రామ.
రామన్న లక్ష్మన్న రామ రామ.
రామన్న శివల్ల
లక్కపయ్య కోడలైనా రామ రామ.
లచ్చపయ్య కోడలైనా రామ రామ.
ఆ దేవుడు తీసుకున్నాడమ్మా రామ రామ.
దేవుడు తీసుకున్నాడమ్మా రామ రామ.
గొప్పన కురువల్లకైనా రామ రామ.
ఇక్కడ గొప్పని గురువల్లకైనా రామ రామ.
దేవుడు చెద్దియ మధ్యమైన రామ రామ.
రామ రామ.
ఆ దేవుడు చేరుతయ్య.
రామ రామ.
క్షత్రియ మధ్యమైన రామ రామ.
దేవుడు చేరవయ్యనాడు రామ రామ.
దేవుడు చేరవయ్యినాడే రామ రామ.
ఆడి బాల పదుమాల రామ రామ.
ఆడి బాల పదుమాల రామ రామ.
భగవంతుడు శక్తి మధ్యము చేరవైనాడు. ఊరు దరువు లేదు, పల్లె దరువు లేదు, పట్నం దరువు లేదు, గొప్ప కురువలకు చేరవయ్యిండు. పదమాల కాపుకు దాపు ధర తల్లి, మారుజాతి వారికి వరమన్న తల్లి పదమాలదేవి.
ఆ
నేను రాత రాసిన వాణ్ణి, రాజమేళ్ళవాణ్ణి, ఎన్నడు నాగలి దున్నలేదు, పాలబట్టలేదు. ఇక్కడ కాపు కష్టం చేయాలి, కలియుగం బతకాలి. పుట్ట ఉన్న చోట కలికి పంట పంటను పెద్దలనగా బామా పదమాల కాపు కష్టం చేయాలి రామ రామ.
అక్కడ కాపు కష్టం చెయ్యాలి రామ రామ.
అక్కడ కాపు కష్టం చేయాలి రామ రామ.
కాపు కష్టం చెయ్యాలి రామ రామ.
అక్కడ కలియుగము బతకావాలి రామ రామ.
అక్కడ కలియుగం బతకావాలి రామ రామ.
బామరాయ పదమాలాదేవి రామ రామ.
బామరాయ పదుమాలాదేవి రామ రామ.
దేవిరాయ పదమాలాదేవి రామ రామ.
దేవిరాయ పదుమాలాదేవి రామ రామ.
ఎన్నడు గొడ్డలి చేతుల పట్టాలేదే రామ రామ.
నువ్వు గొడ్డలి చేతుల పట్టాలేదే రామ రామ.
ఎన్నడు కప్ప నేను పోగొట్టాలేదే రామ రామ.
నేను కంపనేను కొట్టాలేదే రామ రామ.
ఎన్నడు కంప గుంజాలేదే రామ రామ.
బామ బాగుండాలేదే రామ రామ.
అక్కడ ఏమి చేతు పదమాలాదేవి రామ రామ.
రామ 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 రామ.
అక్కడ శ్రీశైలవాసుడైన రామ రామ.
శ్రీశైలవాసుడైన రామ రామ.
అక్కడ శివనీల కంఠుడైన రామ రామ.
శివనీలకంఠుడైన రామ రామ.
అక్కడ రామన లక్ష్మణనమ్మ రామ రామ.
రావణ లక్ష్మణ రామ రామ రామ.
పున్నమే వృక్షానికైనా రామ రామ.
వృక్షానికైనా రామ రామ.
అక్కడ దేవుడే కట్టేసినాడ రామ రామ.
దేవుడే కట్టేసినాడా రామ రామ.
పుట్ట ఉన్న ఓ చోట బామ రామ రామ.
పుట్ట ఉన్న ఓ చోట రామ రామ రామ.
అక్కడ కలికి పంట పంట గలది రామ రామ.
గలది రామ రామ.
పదమాల
స్వామి రామ రామన్న రామ రామ రామ.
చిక్క ముక్కు గడ్డాలైన రామ రామ.
కొట్టాలైనా రామ రామ.
అక్కడ దేవుడు చేతుల పట్టినాడు రామ రామ.
దేవుడు చేతుల పట్టినాడు రామ రామ.
కంపన కూతున్నాడమ్మా రామ రామ.
కంప నరుకుతున్నాడమ్మా రామ రామ.
అక్కడ నరికినానే ఓ కంపానైనా రామ రామ.
రామ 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 రామ.
ఆడి వాళ్ళ పదుమాలాదేవి రామ రామ.
ఆడిబాల పదుమాలాదేవి రామ రామ.
అక్కడ కంప గుంజుతున్నాడమ్మా రామ రామ.
పోరా కప్పుతున్నాడమ్మా రామ రామ.
గుంజినానే ఓ చేతులకు రామ రామ.
గుజరాల చేతులకు రామ రామ.
తల్లికి బుగ్గలు వస్తాయున్నాయమ్మా రామ రామ.
బుగ్గలు వస్తాయున్నాయమ్మా రామ రామ.
పదమాల
రామ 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 రామ.
దేవుడు పన్నెండు బీగాల ఎలుము రామ రామ.
బల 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 బల. పన్నెండు బీగాల ఎలుగు రామ రామ.
దేవుడు కంప నరికినాడు రామ రామ.
దేవుడు కంప నరికినాడు రామ రామ.
భగవంతుడు చిలుక ముక్కు గొడ్డలు సిరిదామ కామ ఎన్నడు గొడ్డలు పట్టని వాడు అక్కడ కంప కొడుతున్నాడు.
ఆ ఆ ఆ
కొట్టిన చేతుల బుగ్గలు వచ్చి పలిగిపోతున్నాయి. భగవంతుడు అక్కడ ఒక బాటు పోయి ఏడుస్తుండట.
ఆ
నా భార్య చూస్తే ఏమనుకుంటుందో ఆ భగవంతుడు చోట ఏడుస్తున్నాడు. ఆడబాల పదమాల కంప గుంజి అక్కడ పుట్ట మీద వేస్తున్నది. ఆ గుంజుల చేతుల బుగ్గలు వస్తున్నాయి, సన్న వలువలు వెలుగుతున్నాయి. కలకల కలకల కన్నీ తీసుకుంటా నా ప్రతి చూస్తే ఏమనుకుంటాడో అని తనకు తానే మసురుకుంటా వేడుస్తున్నది. అక్కడ పన్నెండు బిగాలు ఎలుము కొట్టిండు పదమాల. ఈ పన్నెండు బిగాలు ఎలుము పోడు కొట్టినాము. పుట్టకున్న చోట కలికి పంట పండుతుందట. ఈ కంప కొట్టినాము కానీ మనకు ఊరు దరువు లేదు, పల్లె దరువు లేదు, పట్టణం దరువు లేదు. ఇక్కడ గొప్ప కురువాళ్ళు ఉన్నాం. కంప ఒక తన వేసినాము. మరి అగ్గి తలగ పెడతామంటే ఈ కంప తలగ పెడతామంటే అగ్గి మనత లేకపాయే. ఆడి పక్షముగా పచ్చి రీతికి వచ్చినాము. పదమాల మన వద్ద సత్యం ఉన్నట్టుంటే అగ్గిదేవుని వేడాలి. మన యొద్ద సత్యం ఉంటే అగ్గిదేవుడు కొడుతున్నాడని అక్కడ వర్దినారా మదినారా రామ రామ.
ఓదినారు మందినారా రామ రామ.
అక్కడ వర్దినారా మదినారా రామ రామ.
ఓదినారు మందినారా రామ రామ.
అక్కడ దేవుడు చెప్పుతున్నాడమ్మా రామ రామ.
దేవుడు నింపుతున్నాడమ్మో రామ రామ.
అక్కడ ఎవరు వేడుతున్నాడేమో రామ రామ.
దేవుడు ఎవడు వేడుతున్నాడమ్మో రామ రామ.
అగ్గిదేవ నువ్వేరా రామ రామ.
అగ్గిదేవ నువ్వేరా రామ రామ.
నేను ఆరు నంబు లోపలనే రామ రామ.
అరణ్యము లోపలానే రామ రామ.
నేను ఆగమయ్యి ఉన్నానయ్యా రామ రామ.
ఆగమై ఉన్నానయ్యో రామ రామ.
తల్లి నా వద్ద సత్యముంటే రామ రామ.
అక్కడ నా వద్ద సత్యముంటే రామ రామ.
అక్కడ అగ్గి కూడా పుట్టవాలే రామ రామ.
అక్కడ అగ్గి ఉంటవాలే రామ రామ.
అక్కడ అగ్గిదేవుని వేడినాడే రామ రామ.
దేవుడు అగ్గి దేవుని వేడినాడే రామ రామ.
అక్కడ అగ్గిదేవుని వేడినాడే రామ రామ.
అగ్గి దేవుని వేడినాడే రామ రామ.
అక్కడ పుట్టు పుట్టు మంటేనమ్మో రామ రామ.
పుట్టు పుట్టు మంటనేమో రామ రామ.
అక్కడ అగ్గి పుడతా ఉన్నదేమో రామ రామ.
అగ్గి పుట్ట ఉన్నదేమో రామ రామ.
పదమాల మనం ఎంతటి వారు, వారి శక్తి వారి భక్తి, మన ఎందులో ధర్మం ఉన్నది, మనము చెడలేము.
ఆ ఆ ఆ ఆ ఆ
పదమాల అగ్నిదేవుని వేడగానే అగ్గి పుట్టింది. ఇక్కడ పోడు అగ్గి పెట్టాలి. ఇక్కడ కాకడ చేత పట్టినాడు రామ రామ.
దేవుడు కాక చేతుల పట్టినాడు రామ రామ.
ఇక్కడ కాకడ చేత పట్టినాడు రామ రామ.
కాక చేతుల పట్టినాడు రామ రామ.
కోడి కక్కడు పెట్టబట్టే రామ రామ.
దేవుడు కోడి గడి పెట్టబట్టే రామ రామ.
అక్కడ కొండలైన సందమైన రామ రామ.
అది కొండగాళ్ళ చందమైన రామ రామ.
అక్కడ మంటలు మండుతున్నాయేమో రామ రామ.
మంటలు మండుతున్నాయేమో రామ రామ.
అక్కడ మంట మండుతున్నదేమో రామ రామ.
మంటలు మండుతున్నాయేమో రామ రామ.
ఆ శ్రీశైల వాసుడైన రామ రామ.
శ్రీశైల వాసుడైన రామ రామ.
అక్కడ శివనీల కంఠుడైన రామ రామ.
శివనీల కంఠుడైన రామ రామ.
వాళ్ళు ఇద్దరు ఉన్న దంపతులు రామ రామ.
వాళ్ళు ఇద్దరు దంపతులు రామ రామ.
వాళ్ళు కళ్ళ చూస్తా ఉన్నారేమో రామ రామ.
కళ్ళ చూస్తాయున్నారేమో రామ రామ.
భగవంతుడు కోడుకు ఎప్పుడైతే కాకట పెట్టిండో అక్కడ ఏమి జరుగుతున్నది? పుట్టగొట్టిండు అక్కడ పన్నెండు మిగాలేలు అక్కడ పోడగొట్టిండు. భగవంతుడు అక్కడ చోట ఉన్నవాడయ్యిండు. అమ్మవారు నాగభూషణాలు రమ్మ పార్వతమ్మ ఏమని ఎవరు చెప్తుంది?
రామ రామ జయ రామ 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 రామ
రామ రామ జయ రామ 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 రామ.
అమ్మవారు నా పార్వతమ్మ రామ రామ
అమ్మవారు నా పార్వతమ్మ రామ రామ.
రాగిభూషణాలమ్మ రామ రామ
రామ రామ రామ.
ఆరంభ పార్వతీదేవి రామ రామ
ఆరంభ పార్వతీ దేవి రామ రామ.
అంతపూరి మేడాలోన రామ రామ
రాధపురి మేడాలోన రామ రామ.
పార్వదేవి నాయమ్మ.
ఏ
ఈ ఆడళ్ళు ఒట్టిగా ఒక్కతనం ఒట్టిగా కూర్చోరు.
ఆ
ఏదో మీటింగు కావాలి, ఎలకల మీటింగు. ఆ పార్వతీదేవి ఏమంటే ఆలోచన చేసినాదే.
బోనాలు బోనాలు ముంగట ఉండాలి. దయచేసి ఎవరేం ఫీల్ కావద్దు. ముంగట బోనాలు వచ్చిన వారిని ముంగట కూర్చుని పెట్టి ఆ కూర్చున్న వారు పక్కకు జరగాలి కూడా. చీరలు తెప్పిస్తాం, మీరు కూర్చోవాలి అక్కడ లైన్ కూర్చోవాలి. అమ్మాయి లేపట లేపట కుర్చీలు తెప్పించుకుంటాం, ఇంకా తెప్పిస్తాం కుర్చీలు కూడా. కానీ బోనాలు ఎక్కడో ముందుకు ఉండాలి, మీరు వెనక కూర్చోండి.
ఇంకా బోనాలు వస్తున్నాయి, కుర్చీలు కూడా మస్తుగా వస్తున్నాయి. ఏం బాధపడే అవసరం లేదు, ఇంటికి పోయే అవసరం లేదు. ఇంత చక్కెర చాపత్తు కూడా ఓ అట్లా తీసుకురా నొట్టికి పోయి. మీరు ఎంత చెప్ నిశ్శబ్దంగా కూర్చుంటే మీకు అర్థం కాకుండా నన్ను అడిగి అర్థమయ్యేటట్టు చెప్తాను. నేను కథ ఎంత చెప్తా, మన ముచ్చట కూడా అంత చెప్తా, అర్థం చేసుకోండి.
అయ్యయ్యో దైవమా, విననుండే సెల్లెల్లారా, మరి సరస్వత సరస్వతమ్మ మరి లక్ష్మీదేవి అన్నపిండ బ్రహ్మాండమంత రామ రామో.
అన్నపిండ బ్రహ్మాండ.